హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా పొట్ల చెట్టుకు కూడా నమస్కారం. మా పొట్ల చెట్టుకు ఒక్క చెట్టుకే పదిహేను నుండి ఇరవై కాయలు ఉన్నాయండి. అది ఎలా సాధ్యమో చూద్దురు కానీ రండి. ఇది పెద్ద గ్రో బ్యాగ్ అండి, చూసారా? ఈ పెద్ద గ్రో బ్యాగ్లో నేను పొట్ల చెట్లు, ఒకటి చెట్టు బచ్చలి, దొండ మొక్కలు, కాకర మొక్క ఇలా పెట్టానండి. పెడితే ఇగో ఈ పొట్ల చెట్టు అండి. ఇంగో ఇవి గాజు పురుగులు చూడొచ్చు మీరు. ఈ గాజు పురుగులు మనకు చాలా మేలు చేస్తాయండి. ఇట్లా మనం పెండ కనుక వేసే తిరుగుంటే ఈ పెండను తిని ఎరువుగా తయారు చేస్తాయి. ఇంగో ఇలా చేసి ఇగో ఇలాంటి ఈ మచ్చలన్నీ కూడా అవి తిని వేసిన ఎరువేనండి. చూడండి, ఇగో ఇలా ఉన్నాయి. పెండకే ఎక్కువ వస్తాయండి ఈ గాజు పురుగులు, మామూలుగా ఉన్న వాళ్ళకి ఎవరికి రావు. చూడండి, ఇందులో ఈడొక సోర చెట్టు పెట్టాను, ఈడొక సోర సెవెన్ ఫీట్ సోర అండి. ఇవి ఇవి పెట్టాను. ఇది మాత్రం ఢిల్లీ సోర. ఇందులో దొండ దొండ దుంపలు కూడా పెట్టానండి. దొండ చూడండి, ఇది దొండ మొదలు. ఇలా పెట్టిన తర్వాత దీంట్లోనే ఒక కాకర చెట్టు కూడా మొలిచింది. ఇది కాకర చూడండి, ఇది కాకర. ఇవన్నీ మొలిచాయండి. మొలిచిన తర్వాత వీటికి నేను పెండ ఎరువు ఇచ్చాను. మీరు ఏమి ఇస్తారని అడుగుతుర్రు కదా, అడిగినందుకు మీకు సమాధానం చెప్తున్నాండి. అయితే ఇగో ఈ పొట్ల చెట్టు ఇలా వచ్చి ఇక్కడ ఒక బ్రాంచ్ వచ్చింది, ఇటు ఒక బ్రాంచ్ పోయింది. పోయిన తర్వాత ఇగో ఈడొక బ్రాంచ్ వచ్చింది. ఇలా మనం త్రీ జీ కటింగ్ ఇచ్చే ఇవ్వడం వల్ల ఈ చెట్టుకి ఎన్ని కాయలు వచ్చినాయో చూద్దురు కానీ రండి. ఇగో పొట్లకాయలండి, పిచ్చుక పొట్ల చూడండి ఎలా కాసాయో, గుత్తులు గుత్తులు కాసాయి మా ఇంట్లో. చూడండి ఎన్ని కాసాయంటే చెప్పలేనన్ని పొట్లకాయలండి. ఇది ఒకటే చెట్టు, ఒక్క చెట్టుకు ఇరవై కాయల దానికి వచ్చాయి. ఆ ఇరవై కాయల్లో మనకు పెద్ద కాయల్ని హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఇరవై వచ్చాయండి, మీకు లెక్కబెట్టి చూంచుతాను. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పొట్లకాయ, ఒకటి, రెండు, ఇగో ఇక్కడ పడుకుని చూసారా మూడు, ఇగో ఈ డ్రాగన్ ఫ్రూట్స్ దగ్గర రెండు, ఐదు, అగో అక్కడ ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, ఇగో పదకొండు, దాని పక్కన రెండండి, పన్నెండు, ఇంకో పదమూడు, చూడండి పదమూడు, ఇక్కడ ఒకటి పద్నాలుగు, అటు పదిహేను, అగో దాని బట్టి ఒకటి అండి పదహారు. చూసారా, ఒక్క మొక్కకే మనకు పదహారు పొట్లకాయలు వచ్చాయి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా పిందెలు కూడా రెడీ అవుతున్నాయి చూడండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. పిచ్చుక పొట్ల ఒక్క చెట్టుకు మనకు పదహారు కాయలు ఉన్నాయి. చూడండి ఎంత మంచి ఈల్డ్ వచ్చిందో.
ఓకే అండి, thank you. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేశీ విత్తనాల కోసం పృథ్వీరాజ్ టెర్రస్ గార్డెన్ వారిని సంప్రదించండి. మా phone number nine three nine zero four two six nine zero three. ఈ నెంబర్కి హాయ్ అని పెడితే మేము సీడ్స్ లిస్ట్ పెడతామండి. మీరు విత్తనాలు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఓకే అండి, బాయ్.